Welcome to special post. WhatsApp వినియోగదారులకు మరో కొత్త ఫీచర్ రాబోతుంది. ప్రత్యేకించి ఐఫోన్ వినియోగదారుల కోసం అందుబాటులోకి రాబోతున్న ఈ కొత్త డ్రాఫ్ట్ మెసేజ్ జాబితా ఫీచర్ ఇప్పటి వరకు ఉన్న మెసేజ్ మేనేజ్మెంట్ విధానాన్ని మరింత సులభతరం చేయనుంది. కొత్త డ్రాఫ్ట్ మెసేజ్ ఫీచర్ ముఖ్యాంశాలు ఏంటో చూద్దాం. వాడుకదారులు చాట్ బాక్సుల్లో టైప్ చేసి పంపని సందేశాలు ఒక ప్రత్యేకమైన విభాగంలో కనిపించనున్నాయి. చాట్ల ట్యాబ్ కింద డ్రాఫ్టులు అనే విభాగం ఏర్పడుతుంది. దీనివల్ల యూజర్స్ తమ అసంపూర్ణ మెసేజ్లను త్వరగా గుర్తించి అవసరమైన మేరకు తుది మార్పులు చేసి పంపించవచ్చు. ఇప్పటికే ఉండే గ్రీన్ లేబుల్తో పాటుగా ఈ ప్రత్యేక జాబితా ఫీచర్ ద్వారా మరింత సమర్థవంతంగా సందేశాలు నిర్వహించవచ్చు. ఈ ఫీచర్ ఎలా పనిచేస్తుందో చూద్దాం. యూజర్ ఒక సందేశాన్ని టైప్ చేసి పంపకుండా వదిలేసినప్పుడు అది స్వయంగా డ్రాఫ్ట్గా సేవ్ అవుతుంది. తదుపరి లాగిన్ సమయంలో ఆ డ్రాఫ్ట్ సందేశం ప్రత్యేకంగా కనపడుతుంది. చాట్ సెట్టింగ్లో వినియోగదారులు డ్రాఫ్ట్ల ఫిల్టర్ను ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు లేదా అవసరమైనప్పుడు ప్రీసెట్గా కూడా మార్చుకోవచ్చు. ఇక డ్రాఫ్ట్ మెసేజ్లు ఎందుకు ఉపయోగపడతాయో చూద్దాం. సందేశాన్ని పూర్తిగా రాయకముందే పంపకుండా వదిలేసేవారు, తర్వాత మరింత సమాచారం జోడించాలనుకునేవారు, తప్పుగా పంపకుండా ముందస్తు వెరిఫికేషన్ కోసం సంభాషణను నిలిపేసేవారు, వివిధ చాట్స్ మధ్య ఫోకస్ తప్పకుండా పంపని మెసేజ్లను గుర్తించి పూర్తి చేసేవారు. ఇలా రకరకాల కేటగిరీస్ ఉన్నప్పుడు ఇది యూజ్ అవుతుంది. వాబెటా ఇన్ఫో ప్రకారం ఈ ఫీచర్ త్వరలో ఐఓఎస్ వినియోగదారులకు రాబోయే నవీకరణలో అందుబాటులోకి రానుంది. అదనంగా ఇది చాట్ మేనేజ్మెంట్ అనుభవాన్ని నూతన దిశగా తీసుకెళ్తుందన్న అంచనాలున్నాయి. ఈ కొత్త డ్రాఫ్ట్ మెసేజ్ జాబితా ఫీచర్తో వాట్సాప్లో అనేక అసంపూర్ణ సందేశాలను తేలిగ్గా గుర్తించి సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ముఖ్యంగా ఐఫోన్ వినియోగదారులకు ఇది అత్యంత ఉపయోగకరమైన ఫీచర్గా మారబోతుంది.